రమేష్ గారు ఒక మాట అనగానే చప్పట్లు కొడతాను. ఈ గడ్డ మీద రేపు మన జెండా ఎగరాలి, ఈ నియోజకవర్గంలో మనం గెలవాలి అనగానే చప్పట్లు కొడతారు. కానీ అది సఫలం చేసే, అది విజయవంతం చేసేటువంటి సత్తా కార్యకర్తలకు మాత్రం ఉందనే విషయం మనం మర్చిపోకండి. ఇంటికి పునాది లేకుండా ఎట్లయితే ఇల్లు నిలబడదు, పార్టీకి గ్రామ స్థాయిలో ఉన్న, బూత్ స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తల పటిష్టత లేకపోతే, కార్యకర్తల కమిట్మెంట్ లేకపోతే ఆ పార్టీ కూడా బతకజాలదు, ఆ పార్టీ విజయం సాధించజాలదు. నాయకులు అనే వాళ్ళు ఈ వేదిక మీద కూర్చున్న స్థాయికి రావడానికి ఇక్కడ మేము కార్పొరేటర్లం, మేము సర్పంచ్లం, మేము ఎమ్మెల్యేలం అని చెప్పుకోవడానికి కారణకులు కార్యకర్తలు మాత్రమే. ఆ విషయం మర్చిపోవద్దు. చాలామంది ఏమనుకుంటారంటే అంతటా బాగాలేకపోయినా నా వార్డులో నేను బాగుంటే గెలుస్తాను, నా గ్రామంలో నేను బాగుంటే గెలుస్తాను అనేటువంటి కాన్సెప్ట్ ఉంటుంది. వార్డు గెలవాలన్నా, గ్రామం గెలవాలన్నా, ఒక బూత్ ఒక వార్డు గెలవాలన్నా, పట్టణాలలో ఏది గెలవాలన్నా కూడా ఆ ఏడింటిలో ఆడబిడ్డలే 6 మంది ఉన్నారు, ఒక్కడు మాత్రమే మొగాయన ఉన్నాడని చెప్పి వారు చెప్తున్నప్పుడు ఇవాళ 7 గెలిచిన పార్టీ, 7 గెలిచిన పార్టీ రేపు తాండూరు మున్సిపల్ ఆఫీస్ మీద మన జెండా ఎగరేసే స్థాయికి రావాలని చెప్పి కాంక్షిస్తున్నాం మనం. ఇక్కడ కాంక్షిస్తే మాత్రమే, అనుకుంటే మాత్రమే సాధ్యం కాదు. దానికి సంబంధించిన కార్యాచరణ పూర్తి స్థాయిలో ఆచరించకపోతే అది సాధ్యమయ్యేటువంటి ఆస్కారం ఉండదు. మనందరికీ చాలా సందర్భంగా చెప్తూ ఉంటారు, పదవులు డబ్బులు పెడితే మాత్రమే దొరికేటి కావు, గుర్తుపెట్టుకో. పదవి అమ్మ ఇచ్చేది కాదు, నాన్న ఇచ్చేది కాదు, ఈ పదవి ప్రజలు ఇచ్చేదనే విషయం మనం మర్చిపోకండి.
ప్రజల ఓటుతో వస్తాయి ఆ పదవులు. చాలామంది మధ్యలో సమాజంలో పెద్ద మార్పు వచ్చింది, మునుపటి యొక్క పరిస్థితి లేదు. డబ్బులుంటేనే గెలుస్తాం, మద్యం తాగిపిస్తేనే దావతిస్తేనే గెలుస్తాం, గోల్మాల్ చేస్తేనే గెలుస్తాం అటువంటి చర్చ జరుగుతుంది మధ్యకాలంలో. కానీ ఒక్కటి మాత్రం ఈ సందర్భాన్ని చెప్పదలుచుకున్నా, నేను చెప్పేది నిజమే కావచ్చు కాక, కానీ ఒక కౌన్సిలర్, ఒక సర్పంచ్, ఒక ఎమ్మెల్యే నేను గెలవాలని చెప్పి కనుక భావిస్తే, ఆ కమిట్మెంట్తో కనుక పనిచేస్తే తప్పకుండా గెలవగలిగే సత్తా ఉంటుంది. డబ్బుతో మాత్రమే కాదు, దావతుతో మాత్రమే కాదు, ప్రజల ప్రేమను పొందగలిగితే, ప్రజల హృదయాల్లో చోటు సంపాదించుకోగలిగితే, ఈ బిడ్డ మా బిడ్డనే, ఈ బిడ్డ మా కళ్ళల్లో కదలే బిడ్డనే, ఈ బిడ్డ మా కళ్ళల్లో మెదిలే బిడ్డనే, ఈ బిడ్డకి ఇస్తే చల్లగా మనం చూసుకుంటున్న భావన కనుక కల్పించగలిగితే ఈ డబ్బు, ఈ మద్యం పనిచేయడానికి అనేక ఉదంతాలు ఉన్నాయి. నిన్న మొన్ననే మీరందరూ కూడా ఇప్పుడే చెప్తుంది మా ప్రెసిడెంట్ సాబ్ ఇట్లా తెలిసేది గారు, మేము సిరిసిల్ల చెప్తున్నాం, మీరందరూ 20 రోజులు 30 రోజులు అక్కడ పనిచేయడానికి వచ్చింది లేదు, అక్కడ ప్రత్యక్షంగా చూసింది లేదు. నాకు తెలిసి ప్రపంచ చరిత్రలో, ఈ దేశ ప్రజాస్వామ్య చరిత్రలో ఒక అధికారం తన మొత్తం సత్తాని, తన శక్తిని ఆ ప్రజల మీద దౌర్జన్యం చేయడానికి, ఆ ప్రజలను చెరపట్టడానికి, ఆ ప్రజలను భయభ్రాంతులు చేయడానికి ఎన్ని కుట్రలు చేసినా, ఎంత మద్యం పంచినా, ఎన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా, ఎన్ని వేల కోట్ల రూపాయల దళిత బంధు లాంటి స్కీములు ఇచ్చినా, రాత్రికి రాత్రే రోడ్లు వేసినా, రాత్రికి రాత్రే భవనాలు నిర్మించినా కూడా ఇది చెల్లదురా నా కొడుక, ఇక్కడ చెల్లేది ఆత్మగౌరవం మాత్రమే, ఇక్కడ చెల్లేది ధర్మం మాత్రమే, ఇక్కడ చెల్లేది ప్రజల హృదయాల్లో చోటు సంపాదించుకున్న నాయకుడు మాత్రమే భవిష్యత్తు అని చెప్పి, ఆయన మాత్రమే గెలుపని చెప్పి ఆ అధికారం మీద చెంపదెబ్బ కొట్టి ఆత్మగౌరవ బావుట ఎగిరేసింది హుజురాబాద్. దాన్ని కళ్ళారా చూసింది మీరందరూ.
దాన్ని చెప్తే ఇప్పుడు ఎందుకంటే అదంతా మీరు చూసిన వాళ్ళు కాబట్టి ఎన్నెన్ని రకాల వేదన అనుభవించిందో ఆ ప్రజలు. మీరు ఊళ్ళలో పోతున్నప్పుడు బయట కూడా మాట్లాడేది, లోపల కూడా మాట్లాడేది. ఒంటరిగా పోయి ఏందమ్మా అంటే మీరు ఎవరి కోసం వచ్చింది బిడ్డ అని చెప్పి, మన నాయన కోసం వచ్చిందంటే గాబిడ్డనే మా గుండెలో ఉన్న బిడ్డ అనేది. కానీ రోడ్ల మీదకి వస్తే మాత్రం మేము అధికారానికి ఓటేస్తాం, మాకు పెన్షన్ ఎంత అని చెప్పారు. అంటే పోలీసులు మఫ్టీలో గ్రామాల గ్రామాల చుట్టుముట్టి 10 మంది మంత్రులు, వందల సంఖ్యలో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వాళ్ళను భయభ్రాంతులకు గురి చేస్తున్నప్పుడు దాని నుంచి తట్టుకోవడానికి ప్రజలు వాళ్ళు ఎంత లౌక్యం ప్రదర్శించిండ్రో, వాళ్ళు ఎంత గొప్ప నైపుణ్యాన్ని ప్రదర్శించిండ్రో సజీవ సాక్ష్యమే హుజురాబాద్. అందుకే నేను ఆ మాట ఎందుకు చెప్తున్నా అంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది, చాలా మార్పు వచ్చింది, ప్రజలు ఓట్లు వేస్తలేరు అని మాత్రం మనం దగ్గర గుర్తుపెట్టుకో.
మల్లేష్, అటు సైడ్ పోయింది.
నీ అవసరానికి నువ్వు ఎన్ని అడ్డదారులైనా తొక్కి ఒక సర్పంచ్ గెలవాలని, ఒక ఎంపీటీసీ గెలవాలని, ఒక ఎమ్మెల్యే గెలవాలని చెప్పి నువ్వు ప్రయత్నం చేస్తే తప్పకుండా ప్రజలకు నువ్వు గెలవాలి గెలవాలి ప్రజలు ఏమైనా ఇచ్చుకుంటుందో కానీ ప్రజల మధ్యలో ఉండి, ప్రజల సమస్యల పరిష్కారంలో ఉండి, ప్రజలకు నేనున్నాననే భరోసా కలిగించి వాళ్ళ జీవితంలో నువ్వు ఒక భాగస్వామి అయితే ఓడగొట్టగలిగే సత్తా దేనికి ఉండదు అన్న మాట మాత్రమే నేను చెప్పదలుచుకున్నాను. అందుకని నేను గెలవాలి ఒక వార్డు మెంబర్ని, నేను గెలవాలి ఒక సర్పంచ్ అంటే తప్పకుండా ప్రజల ఆశీర్వాదంతో గెలిపిస్తారు అని మాత్రమే నేను చెప్పదలుచుకున్నాను. ఇవాళ నాలాంటి వాడు ఒక ఉద్యమంలో భాగంగా నేను గెలిస్తే ఎన్నడూ ఓడగొట్టలేదా, ఎన్నడూ ఓడగొట్టలేదు. చివరికి నన్ను పార్టీ నుంచి బయటకు వెళ్ళగొడితే, అసలు అక్కడ 20 ఏళ్ళుగా ఆ జెండా మోసేవాడిని, ఆ పార్టీని గెలిపించిన వాడిని. మీరు చూసిండ్రు, ఒక ఎంపీపీ కూడా 20 ఏళ్ళలో ఏ పార్టీ గెలవలే, ఒక జెడ్పీటీసీ కూడా 20 ఏళ్ళలో ఏ పార్టీ గెలవలే. ఒక్కనాడు కూడా రాజీనామాలు చేసినా, జనరల్ ఎలక్షన్ తెచ్చినా ఎన్నడూ ఓడిపోలేదు. అట్లాంటి నేను భారతీయ జనతా పార్టీ జెండా ఎత్తుకొని, భారతీయ జనతా పార్టీ కండువా కప్పుకొని అమ్మా నేను అంటే అంతకుముందు 1600 ఓట్లు పొందిన పార్టీ 1,07,000 ఓట్లను పొందిందంటే దాని నుంచి మనం ఏమి నేర్చుకోవాలో ఒకసారి ఆలోచన చేసుకోవాలి. అంటే వ్యక్తి ప్రాధాన్యత, వ్యక్తికి నాయకుడికి ప్రజలకు ఉన్న బంధం ఎట్లా బలీయంగా ఉంటుందో, ఎంత ప్రేమపూర్వకంగా ఉంటుందో సజీవ సాక్ష్యం అది. కాబట్టి ఇవాళ కార్యకర్తలుగా మీ అందరికీ చేసే సూచన ఏంటంటే, మనం ఎంత ఎత్తు ఎదిగితే అంత ఒదిగి ఉండాలనేటువంటి నేర్చుకోవాలి. ఎప్పుడు కూడా మనకు అధికారాన్ని కట్టబెట్టేది, గౌరవాన్ని కల్పించేది, మన ఫేస్ వాల్యూ పెరిగేది ప్రజల మద్దతుతో, ప్రజల ఆశీర్వాదంతో పొందుతాం తప్ప వాళ్ళు ఇవ్వకుండా నీ గౌరవం పెరిగే ఆస్కారం లేదు. వాళ్ళు ఆశీర్వదించకుండా నువ్వు పెద్దవాడు అయిన ఆస్కారం లేదు. విషయం మర్చిపోతాను కార్యకర్తలు చెప్తాం. అలా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒకనాడు కేసీఆర్ గారు అంటే చాలా గౌరవంగా చూసేవాళ్ళు, కేసీఆర్ తన నాయకుడిగా భావించేవాళ్ళు, కేసీఆర్ ఏం చెప్పినా పులకించిపోయేవాళ్ళు, కేసీఆర్ ఏం చేసినా మా కోసం చేసిన భావన బలంగా ఉంది. కానీ 8 సంవత్సరాల చరిత్రలో కేసీఆర్ అంటే ఎంత అసహించుకుంటున్నారో నాకంటే ఎక్కువ మీకు తెలిసి వాళ్ళు. ఆనాడు మాట్లాడితే టీవీల ముందున్న ప్రజలకు ఇవాళ మాట్లాడితే టీవీ పనిచేసే పరిస్థితి ఎందుకు వచ్చిందో ఇవాళ ఒకసారి అర్థం చేసుకోండి. అంటే ఇట్లాంటి ఈ సందర్భంలో భారతీయ జనతా పార్టీ మీద ప్రజలకు ఒక నమ్మకం కలుగుతూ ఉంది, ఒక విశ్వాసం ఉంది. భారతీయ జనతా పార్టీ మాత్రమే ఈ కేసీఆర్ గారిని నిలువరించగలదు, ఈ కేసీఆర్ గారిని ఓడగొట్టగలదు, ఈ పీడ విరుగుడు చేయగలిగే సత్తా భారతీయ జనతా పార్టీ మాత్రమే ఉందని చెప్పి ప్రజలు భావిస్తా ఉన్నారు. ప్రజలందరూ కూడా మన దిక్కు చూస్తూ ఉన్నారు, ప్రజలందరూ కూడా మన దిక్కు చూస్తూ ఉన్నారు. మన దిక్కు చూసే ప్రజానికానికి విశ్వాసం కలిగించి, ధైర్యం కలిగించి మేమున్నామని చెప్పి భరోసా ఇస్తే తప్పకుండా ప్రజల ఆశీర్వాదం పొందగలిగే పార్టీ భారతీయ జనతా పార్టీ మాత్రమే. గుర్తుపెట్టుకోండి. ఇవాళ మీరు మనం బాగా మెల్లమెల్లగా మెల్లమెల్లగా బూత్ కమిటీ నుంచి బయటకు పోవాలని చెప్పంటున్నాం. నేను చెప్తా ఉన్నా చాలా రాబోయే కాలంలో తెలంగాణ గడ్డ మీద భారతీయ జనతా పార్టీ ప్రభంజనం సృష్టిస్తుంది, ప్రపంచం సృష్టిస్తుంది. ఊహకు కూడా అందదని చెప్పి మనం చేస్తున్నా. దానికి కారణాలు ఉన్నాయి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ మొత్తం మాదే అని చెప్పి అంటాం, కానీ ఒక్కటి మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి, ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ మీద గెలిచింది. చాలా మంది ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ గెలిచి ఏమైంది గెలిచి కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసి మీరు ప్రతిపక్ష పాత్ర పోషించమని ప్రజలు అధికారం కట్టబెడితే ఆ పార్టీని పక్కకు పెట్టి ప్రలోభాలకు లోనై ఇవాళ అధికార పార్టీ చెంతకు చేరిందా లేదా మీరు ఆలోచన. కూట్ల రాయి తీయలేవాడు ఏట్ల రాయి తీసినట్టుగా ఈ దేశాన్ని పరిపాలిస్తున్న పార్టీ, ప్రపంచంలోనే భారతీయ జనతా పార్టీ సభ్యత్వం నాకు తెలిసి ఒక రాజకీయ పార్టీగా అతి 18 కోట్ల సభ్యత్వంతో ఉన్నటువంటి ఏకైక పెద్ద పార్టీ ప్రపంచంలో భారతీయ జనతా పార్టీ. అత్యంత పటిష్టమైన పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇవాళ భారతదేశ ఔన్నత్యాన్ని, భారతదేశ గౌరవాన్ని ప్రపంచ చిత్రపటం మీద నిలిపినటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు అని చెప్పి ఇలా భావిస్తూ ఉంటే, ఇక్కడ మాత్రం ఈ కేసీఆర్ గారు మత పిచ్చివాళ్ళు, కుల పిచ్చివాళ్ళు, సంకుచితమైన వాళ్ళు, పరిపాలించే నైపుణ్యం లేని వాళ్ళు, రకరకాల అంటే అనకూడని మనం వినకూడని మాటలు మాట్లాడి ఇవాళ ప్రధానమంత్రి గారి చేరిని రాజ్యాంగాన్ని అపహాస్యం చేసినటువంటి వ్యక్తి ఇవాళ ముఖ్యమంత్రి గారు. ఏ రాజ్యాంగబద్ధంగానైతే బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ఓటు హక్కు ద్వారా మనం ఓట్లేసి గెలిపిస్తే, ఎమ్మెల్యేలుగా మనం ఎన్నుకుంటే, ఆ ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి కుర్చీ మీద కూర్చోబెడితే ఇవాళ ప్రమాణ స్వీకారం చేసినప్పుడు మీకు ఒక మాట చెప్తారు, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, రాగద్వేషాలకు అతీతంగా నేను పరిపాలిస్తానని చెప్పి రాజ్యాంగ ప్రమాణం చేసిన ముఖ్యమంత్రి గారు ఏం చేస్తుంది ఇవాళ? ఇవాళ ఏం చేస్తుంది? అదే ముఖ్యమంత్రి గారు ఈ రాజ్యాంగమే వేస్ట్ అని చెప్తాడు, ఈ రాజ్యాంగ స్థానంలో మరో రాజ్యాంగం రావాలని చెప్తాడు. ఇవాళ బంగాళాఖాతంలో వేయవలసింది భారతీయ జనతా పార్టీని కాదు, బంగాళాఖాతంలో వేయవలసింది కేసీఆర్, కేసీఆర్ ప్రభుత్వాన్ని. ఇవాళ సంకుచితమైన మెదడు లేని పనిచేసేది నరేంద్ర మోడీ గారు కాదు, మెదడు లేని పనిచేసేది కేసీఆర్ చేస్తున్నాడు. కేసీఆర్ చేస్తున్నాడు. మంత్రులు కూడా వాళ్ళు అధికారులు నడుపుతారు. ఒక పార్టీలో గెలిచిన వాళ్ళు ఇంకొక పార్టీకి పోకూడదు. ఈ దేశంలో యాంటీ డిఫెక్షన్ లా ఉండగానే చట్టాన్ని చట్టబద్ధం చేసి ప్రలోభాలకు గురి అయి ఇవాళ వాళ్ళంతా కూడా కాంగ్రెస్ పార్టీలో గెలిచిన ఎమ్మెల్యేలంతా కూడా ఎన్నో టీఆర్ఎస్ పార్టీ. నిజంగానే టీఆర్ఎస్ పార్టీకి అవసరం ఉండనా? నిజంగానే కాంగ్రెస్ పార్టీకి అవసరం ఉండనా? లేదు. 90 సీట్లు గెలిచింది టీఆర్ఎస్ పార్టీ. 119లో 88 సీట్లు గెలిచిన పార్టీ టీఆర్ఎస్ పార్టీ. ఇద్దరు ఇండిపెండెంట్ గెలిచిన పార్టీ టీఆర్ఎస్ పార్టీ. ఆఫీసులో మెజార్టీ గల పార్టీ టీఆర్ఎస్ పార్టీ. ఏ పార్టీ సపోర్ట్ అక్కడ లేని పార్టీ టీఆర్ఎస్ పార్టీ. అయినా ఆ పార్టీని ప్రలోభపెట్టి పార్టీని ఏ పార్టీ అయితే ఆనాడు తెలంగాణ ఇచ్చిందో గా పార్టీనే మింగేసి వాళ్ళ కాంగ్రెస్ పార్టీని ఓటు వేసి గెలిపిస్తే కాంగ్రెస్ పార్టీ నిలవలేదు, కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన ఉండలేదు, కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే మళ్ళీ కేసీఆర్ వంచన చేస్తున్నటువంటి మెసేజ్ ఇప్పటికే ప్రజల్లో ఉంది. అందుకని వాళ్ళు ఏమంటారు, కాంగ్రెస్ పార్టీకి ఓటేసినా టిఆర్ఎస్ పార్టీకి ఓటేసినా తేడా ఏమీ లేదు, మళ్ళీ అదే కేసీఆర్ అధికారంలోకి వచ్చే ఆస్కారం ఉందని చెప్పి ప్రజలు భావిస్తారు. ఒకటే ఒక పార్టీ, అది భారతీయ జనతా. ఢిల్లీలో ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రభుత్వం అండగా ఉంటుంది. కన్నెత్తి చూసే సాహసం చేయలేదు, ప్రలోభ పెట్టలేదు, మన ఎమ్మెల్యే కొనుక్కునేటువంటి సత్తా లేదు. అందుకే ఈ పీడ విరుడు రావాలంటే కేసీఆర్ మళ్ళీ 20 సీట్లు గెలిచినా కూడా, 30 సీట్లు గెలిచినా కూడా, మళ్ళీ ఎంఐఎం సపోర్ట్తో కావచ్చు, మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో గెలిస్తే కావచ్చు, ఎవరైనా ఇండిపెండెంట్ గెలిచినా కూడా కొనుక్కోనో ప్రలోభ పెట్టో మళ్ళీ మళ్ళీ ముఖ్యమంత్రి వచ్చేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి ఇవాళ దాన్ని పూర్తి స్థాయిలో నిలువరించాలంటే భారతీయ జనతా పార్టీ మాత్రమే గెలవాలి. ఈ గడ్డ మీద భారతీయ జనతా పార్టీ మాత్రమే అధికారం రావాలని చెప్పి ప్రజలు భావిస్తారు. మనం మాత్రమే, కార్యకర్తలు మాత్రమే కాదు, నాయకులు మాత్రమే కాదు, ప్రజలు భావిస్తారు. ఇట్లాంటి ఈ పరిస్థితులలో మన కర్తవ్యం, మన బాధ్యత ఎంత గొప్ప ఒకసారి ఆలోచించేయండి. మీకు అనిపిస్తా, నాకు తెలిసి గతంలో ఎట్లుండేది మీకు ప్రజల దీవెన, ప్రజల రెస్పాన్స్ ఇవాళ ఎట్లుందో ఒకసారి చూసుకోండి. ఒకనాడు మనం నేను మీటింగ్ పెట్టాలన్నా, మనం పనిచేయాలన్నా కూడా ప్రజల ఆశీర్వాదం ఉండేది కాదు. కానీ నరేంద్ర మోడీ గారి పరిపాలన చూసిన తర్వాత ఈ దేశంలో 29 రాష్ట్రాల్లో 18 రాష్ట్రాల్లో ఇవాళ అధికారాన్ని చెలాయిస్తున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశంలో ఎక్కడ కూడా ఒక స్కామ్ లేకుండా, ఎక్కడ కూడా ప్రజలు అసహించుకునేటువంటి పద్ధతి లేకుండా ధర్మంగా, న్యాయంగా ప్రజల పక్షాన పరిపాలిస్తున్న పార్టీ భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చెప్పి మీకు తెలుసు. మొన్ననే 5 రాష్ట్రాలకు ఎన్నికలు జరిగితే, 5 రాష్ట్రాలకు ఎన్నికలు జరిగితే 4 రాష్ట్రాలలో మన జెండా ఎగిరింది. అందులో అతి ముఖ్యమైన రాష్ట్రం మననాటి రాష్ట్రంతో ఆరంతలున్న రాష్ట్రం, గుర్తుపెట్టుకోండి. మన జనాభా 4 కోట్లు, యూపీ ఉత్తరప్రదేశ్ జనాభా 24 కోట్లు, అంటే ఆరంతలు ఉన్నటువంటి పార్టీ, 403 స్థానాలు కలిగినటువంటి ఆ రాష్ట్రంలో మళ్ళీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, అక్కడ యోగి గారి నాయకత్వంలో మళ్ళీ దాదాపు 270 సీట్లు గెలుచుకొని మళ్ళీ అధికారాన్ని నడిపించే పార్టీ భారతీయ జనతా పార్టీ. అధికారం ఇచ్చిన తర్వాత ఎంత ఎత్తు ఎదిగితే అంత ఒదిగి ఉండాలనే కాన్సెప్ట్ ఎవరైతే అర్థం చేసుకుంటారో, ఎవరైతే గుండెల్లో పెట్టుకుంటారో 10 కాలాల పాటు తప్పకుండా ఉంటారు అని చెప్పి నేను అనుభవంతో చెప్తాను.
నేను అనుభవపూర్వకంగా చెప్తాను. కొంతమంది లీడర్లమైనామని చెప్పి అటు మారి ఇటు మారి భాష మార్చుకొని సంస్కృతి మార్చుకొని ఆగమైనటువంటి ఆస్కారం ఉంది. కానీ ఎక్కడ కూడా అంటే వచ్చిన ఏ పదవి లేకుండా మనం ప్రజల్లో తిరుగుతున్నప్పుడు ఎట్లా ఉన్నామో 20 ఏళ్ళ తర్వాత కూడా గట్లనే ఉండాలంటే భావన కల్పిస్తేనే ఇవాళ మనకు ఆ గౌరవం దొరుకుతుంది. మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సిన ఒకటి ఉన్నది, రాజకీయాలు పనికి మనని కావు, రాజకీయ పార్టీలు సమస్య సృష్టించేవి కావు, రాజకీయ నాయకులు ప్రజలకు సమస్యలు సృష్టించేవాళ్ళు కాదు. రాజకీయ నాయకులైనా, రాజకీయ పార్టీలైనా, రాజకీయాలైనా ఇవన్నీ కూడా ప్రజలకు మేలు చేయడం కోసం వచ్చింది తప్ప ప్రజల్ని వేధించడానికి కాదు. మనం అక్కడ చూస్తూ ఉంటాం. ఈ మధ్యకాలంలో ఇక్కడ మీరు చూస్తూ ఉంటాం, పక్క నుండి చెప్తారు, అంటే అన్న ఇక్కడ బాగా నడుస్తలేదని చెప్తారు. ఏం నడుస్తుంది? స్వార్థమే పరమావధిగా, స్వార్థమే పరమావధిగా ప్రజల్ని దోచుకుంటున్న తీరు అత్యంత జుగుప్సాకరంగా ఉంది అని. అది మనకు మాత్రమే కాదు, గుర్తుపెట్టుకోండి. నీ దగ్గర అధికారం ఉంటే నీ బలానికి వాళ్ళ ముందుకు రాకపోవచ్చు ఎదిరించడానికి, కానీ అవన్నీ కూడా గుండెల్లో పెట్టుకుంటారు, గుండెల్లో పెట్టుకుంటారు. మీరు ఇవాళ ఏం చెప్తున్నారో, ఇక్కడ ఉన్న పాలకులు ప్రజల మీద దౌర్జన్యం చేస్తున్నారు, ప్రజల సొమ్ము దోచుకుంటారని చెప్తున్నారు. ఇవన్నిటికీ తప్పకుండా రాబోయే కాలంలో మూల్యం చెల్లించే రోజు వస్తుంది, కర్ర కాల్చి వాత పెట్టే రోజు వస్తుంది. దాన్ని ఎవరు కూడా ఆపలేడు, ఎవరు తప్పించుకోలేరని చెప్పి నేను వినమ్రంగా విజ్ఞప్తి చేస్తాను. ఇవాళ మన ఉన్నారు, భారతీయ జనతా పార్టీకి ఎక్కడ కార్యకర్తలు ఉన్నారు, భారతీయ జనతా పార్టీకి ఎక్కడ నాయకులు ఉన్నారు, భారతీయ జనతా పార్టీకి సత్తా ఎక్కడ ఉంది అని చాలా మంది మాట్లాడుతున్నారు.